Hi all, welcome to my channel Nenu Na Nature. So నా నేను నా నేచర్ ఛానల్లో ఈరోజు ప్రత్యేక కార్యక్రమంగా రైతే రాజు కార్యక్రమంలో సో ఈరోజు అన్నమయ్య జిల్లాలోని పెనగలూరు మండలం ఈటమారిపురం అనే గ్రామంలో మనము మొక్కజొన్న రైతుని కలుసుకోబోతున్నాం. సో మన ముందున్నారు మొక్కజొన్న రైతు, పేరు బైర్రాజు శ్రీధర్ రాజు. సో వీళ్ళు ఈ మొక్కజొన్నని సాగు చేస్తున్నారు. సో ఈ మొక్కజొన్నలో ఉన్నటువంటి ఆదాయ వ్యయాలు కానీ వాటి గురించి ఇప్పుడు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ భూమి అంతా కూడా డెబ్బై ఐదు సెంట్లు ఉందంట. సో ఈ డెబ్బై ఐదు సెంట్లు యజమాని వేరొకరు, వీళ్ళు కేవలము దీన్ని సాగు చేస్తున్నారు అనమాట. సో ఇలా సాగు చేయగా వచ్చిన మొత్తం పంటలో సో వీళ్ళ ఖర్చులు మాత్రం వీళ్ళే భరిస్తారనమాట. ఎవరైతే ఈ పొలాన్ని సాగు చేస్తున్నారో వీళ్ళే ఖర్చులు భరిస్తారు. సో దీనికి కావాల్సినటువంటి మందులు, దీనికి కావాల్సినటువంటి విత్తనాలు, దీనికి నీళ్లు కట్టడం కానీ, సో మో మోటార్ మోటార్కి సంబంధించి అదే వాటర్కి సంబంధించినటువంటి ఆ ఛార్జీలు కానీ, సో దీని దున్నకాలకు సంబంధించిన ఛార్జీలు కానీ, సో మొత్తం ఏ టు జెడ్ అంతా కూడా వీళ్ళే భరిస్తారు. ఈ భూమిని తీసుకున్నందుకు, అది కౌలుకు తీసుకున్నందుకు, సో దాంట్లో ఈ పంటలో వచ్చేటువంటి ఇరవై ఐదు శాతం ఆ పంట మాత్రము ఈ భూమి యజమానికి వెళ్తుంది. మిగతా కూడా వీళ్ళు అమ్ముకోవడం జరుగుతుంది అనమాట. ఆ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఆ పంట ఉందో సో ఆ పంటని ఈ కౌలు చేసే ఈ రైతుకు దక్కుతుందన్నమాట. సో ఆ దక్కిన ఆ పంటలో సో ఆ రోజు రేటు ప్రకారం ఎంత ఉందో సో ఆ పంటని అమ్ముకోవడం జరుగుతుంది. సో టోటల్గా వచ్చే ఆ అమౌంట్ ఎంతైతే ఉందో సో ఈయన ఖర్చులు అన్నీ పోగా మిగతా వచ్చిన దాన్ని లాభంగా పరిగణిస్తారనమాట. సో ఇప్పుడు మనం రైతుతో కొద్దిసేపు మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. సో వాళ్ళు పడుతున్నటువంటి వ్యయ ప్రయాసాలు ఏమిటో ఈ ఈ పంటని సాగు చేయడం వల్ల, దీనివల్ల ఎటువంటి దిగుబడి వస్తుందో, సో వాళ్ళు ఇంత ముందుగా పండించినటువంటి ఆ పంటలో ఎంత దిగుబడి వచ్చింది, సో ఈ సంవత్సరం ఎంత దిగుబడి రావచ్చో, సో ఇలాంటి కొన్ని విషయాల్లో ఇప్పుడు మనం రైతుతో చర్చిద్దాం. సో మీరు ఒకసారి ఇలా చూడండి, ఇదంతా కూడా మొక్కజొన్న చిన్న చిన్న మొలకలు అనమాట. సో ఇవే మనకి గ్రోత్ అయ్యి, సో మొక్కజొన్న కంకులు అంటాం కదా మనం, సో కార్న్ కార్న్స్ అంటాం కదా.
ఇదో పురుగు ఉంది చూడు సార్, పురుగు ఉంది సార్, చూడండి ఎట్ట భరిస్తారు దాన్ని
చూడండి పురుగు కూడా మొక్కకి ఎలా పురుగు పట్టింది, సో దానికి ఏ ఎలాంటి మందులు వేయాలి, సో ఇది రైతుని ఏ విధంగా వ్యవసాయంలో తనను దెబ్బతీస్తుందో కూడా రైతు మనకి ఇక్కడ క్లియర్గా చూపించబోతున్నాడు.
చూడండి.
చూడండి దగ్గర నుంచి.
ఇదో పురుగు చూడండి.
సో ఇలాంటి పురుగు అనేది మొత్తం చెట్టునంతా కూడా తినేస్తుంది అనమాట. సో ఇలా చేయడం వల్ల రైతుకి ఎన్నిసార్లు మందులు కొట్టినా కూడా, సో రెండు సార్లు మందు కొట్టారంట రైతు చెప్తున్నారు క్లియర్గా మనకి.
ఇప్పుడు రెండు సార్లు కొట్టా. ఇదో
సో రెండు సార్లు మందు కొట్టినా కూడా ఇంకా పురుగు ఆ చెట్టును పట్టుకునే వేలాడుతూనే ఉంది, ఆ చెట్టును ఇంకా తింటూనే ఉంది. సో దీని ద్వారా వాళ్ళకి
నీళ్ళు కట్టాక మళ్ళీ కొట్టాల, నీళ్ళు కొట్టాక మళ్ళీ ఆకుమందు కొట్టాలి, ఆకుమందు తర్వాత మళ్ళీ పురుగు మందు కొట్టాలి.
ఆకుమందు కట్టాలి. సో దీని విత్తనానికి ఎంత మొత్తం ఎంత అయింది?
విత్తనానికి వచ్చి రెండు ప్యాకెట్లు అయినాయి. కూలి వచ్చి కూలి వచ్చి ఒక పది మంది వేశారు. తర్వాత వచ్చి ఖర్చు వచ్చి ఒక ముప్పై వేలు ఖర్చు వచ్చింది.
సో పది మందికి వాళ్ళకి పది మంది కూలీ ఇవ్వాలి. రోజుకి ఎంత కూలీ వాళ్ళకి?
వాళ్ళకి వచ్చి మనిషికి రెండు వందలు.
రెండు వందలు ఇవ్వాలి. సో వాళ్ళు పొద్దున్నే వచ్చి ఒక మూడు నాలుగు గంటలు వర్క్ చేసి క్లీన్ చేస్తారనమాట.
పురుగు సార్, పురుగు.
సో ఆయన సీనియర్ వ్యవసాయదారుడు. సో ఆయన సలహాదారుడు ఇస్తూ సలహాలు కూడా ఈ ఈ రైతు అనేది తీసుకుంటున్నాడు అనమాట ప్రస్తుతానికి.
ఇది దెబ్బ మీద దెబ్బ ఇస్తుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. రైతు బాగా బాగా ఉండాలంటే ఏం చేయాలి? కొడతానే ఉండాలి ముందులో. ఎత్తకపోయి మళ్ళీ అవని సార్కి ఏం నాగేలు వేసా.
సో నాగలేసి ఆ నాగలిలో విత్తనాలు వేసుకుంటా పోవాలన్నా ఇవి?
విత్తనాలు వేసుకున్నాక మళ్ళీ మడక పిలుచుకొని, ఎద్దుల మడక పిలుచుకొని మందులు పిలుచుకున్నా. మా
ఓకే, సాళ్ళు తోలుకుంటా పోతే దాంట్లో విత్తనాలు వేసుకుంటా పోవాలా.
విత్తనాలు వేసుకున్న తర్వాత మళ్ళీ మడక తోలుకున్నా, మందులు పిలిచా. మళ్ళీ నేను ట్రాక్టర్తో పెడలు వేసుకున్నా.
ఓకే, విత్తనాలు వేసి ఆ విత్తనాల పైన మళ్ళీ మట్టి అంతా చదునుగా చేసేసి సో దానికి వెంటనే నీళ్ళు పెట్టాలా తర్వాత?
లేదు లేదు, ఇరవై రోజుల తర్వాత మనం నెల అయితేనే మనం దీనికి నీళ్ళు కట్టుకోవాలి.
నీళ్ళు పెట్టాలి.
అంతలేకి పురుగు పడిందంటే రెండుసార్లు ముందు కొట్టుకోవాలి, లేదంటే పురుగు పడదంటే ఒకసారి ముందు కొట్టుకోవాలి.
ఓకే, ఎన్ని రోజులకి మొలకొస్తుంది మనం ఆ విత్తనం నాటిన తర్వాత?
ఇప్పుడు ఆల్రెడీ రెండుసార్లు కొట్టినాను. వారం వారం రోజులు పడుతుంది.
వారం రోజులు పడుతుంది.
ఏడు రోజులు చెప్తారు, ఏడు రోజులకు రాదు, ఎనిమిది రోజులకు కనిపిస్తుంది.
సో అప్పటి నుంచి సో మొలకొచ్చిన నుంచి మనం ఇంకా చిన్నపిల్లల్ని చూసుకున్నట్టు.
చూసుకోవాలి. ఇంకా మిడతలు మిడతలు అంట ఈ పురుగు కొడతా ఉంటుంది, లోపల లోపల పురుగు కొడుతుంది. ఆ పురుగు కొట్టేప్పుడు ఏమవుతుందంటే మనకు ఇబ్బంది పడుతుంది. మళ్ళీ వేసుకోవాలి. అది పోయిందంటే, పంట పోయిందంటే మళ్ళీ గుళికలు వేసుకొని మళ్ళీ పైరు పెట్టుకోవాలి. యథాప్రకారం మళ్ళీ ఫస్ట్ మొదటి నుంచి చేసుకోవాలి.
మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్, మొదటి నుంచి ఖర్చులు వస్తాయి, మొదటి నుంచి కూలీలు.
మళ్ళీ ట్రాక్టర్ పిలిపించుకోవాలి, నాగేలు వేసుకోవాలి, మళ్ళీ మిల్లర్ వేసుకొని, మళ్ళీ నాగేలు వేసుకొని విత్తనం వేసుకొని తర్వాత వచ్చి మనము బోదులు తోలుకోవాలి. ఏది మన మడకతో తొలిపించుకొని మళ్ళీ బోదులు తోలుకోవాలి. మళ్ళీ కాళ్ళ చేసుకుంటే అప్పుడు పైరు మన చేతికి వచ్చినంత వరకు నమ్మకం లేదు.
చూడండి ఫ్రెండ్స్, మనము స్వీట్ కార్న్స్, తర్వాత మసాలా కార్న్స్, ఇలాంటి కార్న్స్ మన హైదరాబాద్లో, బెంగళూరులో మనము
ఇప్పుడు మూడు సార్లు వచ్చి ఒక ఒక ఫైవ్ ఎంఎల్ వచ్చి తొమ్మిది వందలు తీసుకున్నారు మందు, తొమ్మిది వందలు అని చెప్పారు.
మందు
కానీ పనిచేస్తుంది, లేటుగా పనిచేస్తా అన్నారు, లేటుగా ఉంది.
లేటుగా ఉంది. ఓకే, సో ఇది మనము
అది బాటల కాడ ఎక్కడ బారేసాను, అది చూపించును, అది లేదు.
ఓకే చూడండి దానికి ఎంత మందు అయితే ఖర్చు అవుతుందో సో అది కూడా క్లియర్గా రైతు ఈ వీడియోలో మనకు అందిస్తున్నారు. సో మనము సిటీలో చాలా వరకు చూసుంటాం. సో మనకు స్వీట్ కార్న్
ఇప్పుడు మళ్ళీ సార్ దీనికి మళ్ళీ ఆకు మందు కొట్టాలి. ఇప్పుడు ఈ నీళ్ళు కట్టాం కదా, రెండు రోజుల తర్వాత మళ్ళీ ఆకు మందు కొట్టాలి. ఇప్పుడు నేను వేసిన పైరుకు డిబి డిఏపి వేసాను, యూరియా వేసాను, రెండు మూటలు వేసాను. ఒకటి డిఏపి వేసాను, దీనికి వచ్చి డెబ్బై సెంట్లకు వచ్చి ఒకటిన్నర మూట యూరియా వేసాను. రెండు మిక్సింగ్ చేసి కొట్టాను. కొడితే ఇప్పుడు నీళ్ళు లేవు కదా, నీళ్ళు ఉంటే మనం ముందు ఆకు ముందు కొట్టుకోవచ్చు. ఈ పైరు అనేది పెరుగుతుంది. ఆ పైరు పెరిగేదానికి అవకాశం లేదు కదా. మనకు వానలు పడి ఉంటే మనం కొట్టుకుందాం, ఆకు ముందు కొట్టుకుందాము. ఇప్పుడు నీళ్ళు కట్టినాక నీకు నెమ్ముంటేనే అది చచ్చేదంట, లేకపోతే చావదంట.
ఓకే.
దాన్ని బట్టి అందుకని చెప్పి నీళ్ళు కడతాను నేను. ఇప్పుడు ఈ నీళ్ళు కట్టి నాలుగు రోజులు ఆగే తలిగి ఇది ఆగత పెరిగేస్తుంది. ఈ కర్ర ఎక్కిరాదే, కర్ర ఎక్కిరానప్పుడు అప్పుడు నేను ఇబ్బంది పడతా కదా మళ్ళీ.
అవునవును.
ఈ చేతికి వచ్చేంత వరకు నమ్మకం లేదు దీని జీవితం నాకు.
సో ఇది ఫ్రెండ్స్, సో మనకి రైతు వాళ్ళ పడుతున్నటువంటి సాధక బాధకాలన్నీ కూడా మనకు క్లియర్గా పిన్ టు పిన్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. సో ఒక మొలక వచ్చినప్పటి నుంచి ఆ మొలక రావడానికి ఎంత కష్టపడతామో, ఆ మొలక వచ్చిన తర్వాత దాన్ని బ్రతికించుకోవడానికి, బ్రతికించుకున్న తర్వాత దాన్ని ఒక పంటగా రూపాంతరం చెందించడానికి, పంట వచ్చిన తర్వాత దాన్ని సరైన ఒక వ్యాపారస్తుడికి అమ్ముకోవడానికి, సో ఇలా ఎన్నెన్నో మనం ఎట్లా ఒక చిన్న పాపని పుట్టినప్పుడు సో ఎలాంటి కేర్ అయితే తీసుకుంటామో వాళ్ళు పెద్ద అయ్యేంత వరకు, సో అలాంటి ఒక కేర్ అనేది ఒక రైతు పడుతున్నాడు అనమాట. సో మనం అనుకుంటాం, సో మనం చూస్తూనే ఉంటాం, సిటీలో ఒక స్వీట్ కార్న్ తిన్నా, ఒక సినిమా హాల్లో కానీ లేదా ఒక పార్క్లో కానీ ఒక స్వీట్ కార్న్ తిన్నామంటే దాని విలువ వన్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఉంటుంది. సో ఆ చిన్న కప్పులో ఉండేటువంటి పంట మనకి వన్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటే, సో ఆ చిన్న కప్పుని వీళ్ళు పండించడానికి ఎంత కష్టపడుతున్నారో, అది మన దాకా రావడానికి, దాన్ని మనం తినడానికి వాళ్ళు ఎంత స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తున్నారో ఈ మధ్యలో, సో మనమంతా కూడా ఇక్కడ క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. ఒక చిన్న కప్పులోని పాప్కార్న్ మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నారు. కానీ ఇక్కడ రైతు చెబుతుంది ఏంటంటే, సో వాళ్ళు నేరుగా ఆ కంకి అనేది అమ్మట్ల. సో ఆ కంకిని ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ కంకి ద్వారా వచ్చేటువంటి విత్తనాలని క్వింటాల్ రూపంలో అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ క్వింటా అంటే ఒక వంద కేజీలు. సో ఆ వంద కేజీల ఒక మూటని, ఆ విత్తనాన్ని, ఎండ వేసిన విత్తనాన్ని, సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే పద్దెనిమిది వందలకు అమ్ముతున్నారు. మీరు ఒక్కసారి గమనించండి, వంద కేజీల ఆ విత్తనాన్ని, అదే ఆ కార్న్స్ని, సో మనం ఒక వీడియో ఒక స్వీట్ కార్న్గా కానీ లేదంటే ఒక మసాలా కార్న్గా కానీ చేసి అమ్మితే ఎంత వస్తుందో ఒకసారి మీరు ఊహించండి. మీరు ఒక్కసారి కంపారిజన్ చేసుకోండి, సినిమా హాల్లో మనం కొనేటువంటి పాప్కార్న్ కానీ స్వీట్ కార్న్ కానీ, సో దాన్ని మనం ఎంత కొంటున్నామో ఒకసారి ఊహించుకోండి. అలాంటి కార్న్స్ని ఒక వంద కేజీలని అలా చేసి అమ్మితే ఎంత ఆదాయం వస్తుందో మీరు బాగా గమనించుకోవచ్చు. దీన్ని బట్టి మీకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, సో రైతుకు దక్కుతుంది కేవలం పద్దెనిమిది వందలే. సో వంద కేజీల కార్న్స్లో రైతుకు దక్కుతుంది, ఇంత కష్టపడ్డే ఇంత స్ట్రగుల్ అవుతున్న రైతు కేవలం పద్దెనిమిది వందలు మాత్రమే పొందగలుగుతున్నాడు వంద కేజీల పైన. సో మిగతా మన దగ్గరికి వచ్చేటువంటి ఆ స్వీట్ కార్న్ కప్ అనేది నూట యాభై రూపాయలతో మహా అయితే ఒక యాభై గ్రాములు వంద గ్రాములు స్వీట్ కార్నే మన దగ్గరకు వస్తుంది. సో ఆ స్వీట్ కార్నే మనకి హండ్రెడ్ నుంచి సో వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. చూడండి ఈ మధ్యలో ఎంత వేరియేషన్ ఉందో గమనించండి. సో రైతు సరైన ఆదాయాన్ని పొందుతున్నాడా, కనీస ఆదాయాన్ని పొందుతున్నాడా? సో అంత కష్టపడ్డ రైతు కనీసం తనకు దక్కవలసిన ప్రతిఫలాన్ని పొందుతున్నాడా? సో ఇదే నేను చెప్పింది, కృషితో నాస్తి దుర్భిక్షం అనేది సో రైతులకి వర్తిస్తుందా లేదా అనేది. సో ఒకవేళ కృషితో నాస్తి దుర్భిక్షంలో రైతు నిజంగా దుర్భిక్షం పోయి సుభిక్షంగా ఉండాలంటే సో ఏం చేయాలో ఒకసారి ఆలోచించండి.